సో మెయిన్ విగ్రహం అయితే నేను తీయలేదు, బంగారంతో అయితే చక్కగా దేవుడిని అలంకరించారు. సో అది తప్ప మిగతావన్నీ తీశాను. బయట గోడల మీద ఉన్న పెయింటింగ్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. సో గజాయిన్ పెయింటింగ్స్ ఇవన్నీ. So very good morning from Puducherry అండి. నేనైతే ఇప్పుడు మనకుల వినాయకర్ దేవాలయంకి అయితే వచ్చాను. ఈ దేవాలయం ఇంకెవరిదో కాదు, మనకి వినాయకుడు గణేష దేవాలయం. సో ఆ ప్రాంతం అంతా మీకు చూపిస్తాను. సో ఈ దేవాలయం సేమ్ కుంభకోణం లాగా మనకి morning six to twelve thirty A M వరకు అయితే పిఎం వరకు అయితే ఉంటుంది. దాని తర్వాత సాయంత్రం ఫోర్కి అయితే ఓపెన్ అవుతుందండి. సో ఈ పా పాండిచేరిలో ఉన్న కట్టడలన్నీ కూడా అది not not in Indian architecture, ఇవన్నీ డిఫరెంట్ ఆర్కిటెక్చర్. ఇది కూడా మనకి వినాయకుడి దేవాలయంకి వచ్చాం కాబట్టి ఫస్ట్ దేవాలయం లోపలికి వెళ్ళి ఆ ప్రాముఖ్యత ఏంటని మీకు తెలియజేస్తాను. సో మొత్తానికైతే యూనియన్ టెరిటరీకి అయితే వచ్చానండి. సో ఇదే మెయిన్ ఎంట్రన్స్ అండి, అరుల్మిగు మనకుల వినాయక దేవస్థానం. సో ఈ దేవస్థానం అంది మనకి మనకుల వినాయకర్ స్ట్రీట్ ఇదంతా. సో ఇదిగోండి టెంపుల్ లోపల అయితే ఉన్నాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదంతా పాండి దేవాలయం, మనకి చాలా పాండిలో చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇది. సో మనకి సుమారు మూడు వందల ఏళ్ళ నాటి కాలంలో ముందు ఒక సెయింట్ సిద్ధార్ అనే అతను ఉండేవారు. సో అతనికి ఇక్కడే ఎన్లైట్ ఈ టెంపుల్ దగ్గర ఎన్లైట్మెంట్ అయింది. అప్పటి నుండి పాండిచేరికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయంకి వచ్చి మిగతా ప్లేస్ అనేవి ఎక్స్ప్లోర్ అవుతారు. సో చిన్నపిల్లలు జన్మిస్తారు కదా, జన్మించిన పుట్టిన పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి బ్లెస్సింగ్స్ అనేది తీసుకుంటారండి. చూడండి అక్కడ వాలి, అదే మనకి పక్షి ఆకారం సింహం ఆకారం అన్నాం కదా, చాలా బ్యూటిఫుల్. సో మొత్తానికి పాండి ఆర్కిటెక్చర్లోకి అయితే వచ్చి ఇదంతా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో కట్టించడం అయితే జరిగింది చోళ్ళు పరిపాలనలో. సో చాలా బాగుందండి దేవస్థానం. సో అదిగోండి ఇవన్నీ దేవాలయాలనే. సో ఇండివిజువల్గా నేను ఒక్కొక్క దేవుడి దగ్గరికి వెళ్ళి మీకు అయితే చూపించను, నేనైతే దర్శనం అయితే చేసుకుంటాను. సో విఘ్నేశ్వరుడు ఇక్కడ ఉంది. సో మెయిన్ విగ్రహం అయితే నేను తీయలేదు, బంగారంతో అయితే చక్కగా దేవుడిని అలంకరించారు. సో అది తప్ప మిగతావన్నీ తీశాను. బయట గోడల మీద ఉన్న పెయింటింగ్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. సో గజాయిన్ పెయింటింగ్స్ ఇవన్నీ.
చాలా అద్భుతం, నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఇది. చక్కగా అన్నదమ్ములు చక్కగా నెమల మీద హాయిగా తిరుగుతున్నారు. బ్యూటిఫుల్ అండి. సో చక్కగా వినాయకుడి దర్శనం అయితే అయిపోయిందండి. చాలా అద్భుతమైన దేవాలయం. మనకి సెయింట్ సిద్ధార్థ కూడా మీకు చక్కగా విగ్రహాన్ని అయితే చూపించాను. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని. ఇక్కడ సిద్ధార్థ ఎక్కువ ఉంటారు. మూడు వందల ఏళ్ళ నాటి కాలంలో అతను సిక్స్ ఫీట్ టాల్ స్టాండింగ్ నిలబడి ఈ ప్రదేశంలోనే అతనికైతే ఎన్లైట్మెంట్ అయితే అయ్యింది. చాలా అద్భుతమైన కట్టడి అంతా కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్. సో చాలా బ్యూటిఫుల్ ప్రత్యేకమైన దేవాలయం. చక్కగా అందరూ వచ్చి మనకి కొత్తగా పిల్లలు జన్మించిన టైంలో మనకి గణేశుడు బ్లెస్సింగ్స్ అనేవి తీసుకుంటారు. సో సిద్ధి బుద్ధి గణపతి కూడా అంటాం. ఎందుకని అంటామంటే అక్కడ విఘ్నేశ్వరుడికి చక్ పెళ్ళి అయితే చేశారు. విష్ణుమూర్తి, నెక్స్ట్ పార్వతీదేవి, శివ వీళ్ళందరూ కలిసి గణేశుడికి అయితే పెళ్ళి అయితే చేశారండి. అందుకే మనకి సిద్ధి బుద్ధి గణపతి అని కూడా అంటారు. ఇదిగోండి ప్రాంతం అంతా చూపిస్తాను. సో పాండిచేరి వచ్చిన తర్వాత డెఫినెట్గా మీరు వెళ్ళాల్సిన దేవాలయం ఏదైనా ఉంటే ఫస్ట్ మనం ఈ గణేశుడి దేవాలయం అంటే గణేశుడి దేవస్థానం. నేనైతే ఏనుగులు ఉంటాయి అన్నారు కానీ నేను అయితే ఎక్కడ ఏనుగు అయితే చూడలేదు. మొత్తం మనకి గోడలు మొత్తం మనకి వినాయకుడి గురించి అంతా చరిత్ర అంతా నింపిస్తున్నారు. నాకు అందరికైనా నచ్చింది ఏంటంటే లోపల ఉన్న విగ్రహం అనేది మొత్తం బంగారంతో అయితే తయారైంది. ఆ మండపం, ఆ హాల్ కూడా అదైతే అద్భుతంగా అనిపించింది. అదే కాకుండా మనకి సుబ్రహ్మణ్య స్వామి ఉన్న వినాయకుడు నెమలి మీద ఆకాశం మీద ప్రయాణం అయితే చేస్తుంటారు. ఆ చక్కని విగ్రహం అయితే నాకు చాలా బాగా నచ్చింది. అన్నదమ్ములు ఇద్దరు కూడా చక్కగా ప్రయాణం అయితే అవుతుంది. So beautiful temple, everyone has to come and visit this temple on the first sightseeing of your trip to Puducherry. So beautiful అండి. చక్కగా అందరూ వచ్చి దేవుడిని అయితే దర్శించుకోండి. ఆ బ్యూటిఫుల్ పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. రకరకాల వినాయకులు చరిత్ర అంతా మనకి ఇక్కడ ఇచ్చున్నారు. వినాయకుడి దగ్గర నేను ఎన్నో టెంపుల్స్కి వెళ్ళాను కానీ ఇది this is one of the the best tourist place that I have visit so far when considering in to Ganesh temple. So must visit అండి. సో ఇక్కడ నుండి అయితే నేను వరదరాజ్ టెంపుల్కి అయితే వెళ్తాను. వరదరాజ్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆ టెంపుల్ విశేషాలు నేను అక్కడ అక్కడైతే తెలియజేస్తాను. అంటిల్ then stay ఉండండి. బాయ్, టేక్ కేర్. జై గణేష్.